నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం, ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
శరణు శరణు యేసు దేవా, నన్ను గరునింపవే నిత్య జీవా. శరణు శరణు యేసు దేవా, నన్ను గరునింపవే నిత్య జీవా. పరమాదేవుని తను భవుడవై ధరణిలో, పరమాదేవుని తను భవుడవై ధరణిలో, నరరూపమైతివి నరులను రక్షింప. శరణు శరణు యేసు దేవా, నన్ను గరునింపవే నిత్య జీవా. దైవోగ్రమునకు బాత్రుడను విమల భావమునకే నసహ్యుడను. దైవోగ్రమునకు బాత్రుడను విమల భావమునకే నసహ్యుడను. గావారించిన పాప కర్ముడన్ కఠినుడన్, గావారించిన పాప కర్ముడన్ కఠినుడన్, జావావలసిన ఎట్టి స్వామి ద్రోహుడనయ్యా. శరణు శరణు యేసు దేవా, నన్ను గరునింపవే నిత్య జీవా. మదమత్సరమ్ములు మెండై నాదు మదినాక్రమించెను నిండై. మదమత్సరమ్ములు మెండై నాదు మదినాక్రమించెను నిండై. సదయుడని దివ్య సర్వాజ్ఞలన్ మీరి, సదయుడని దివ్య సర్వాజ్ఞలన్ మీరి, విదితముగా బాపముల్ వేడ్కను చేసి శరణు శరణు యేసు దేవా, నన్ను గరునింపవే జీవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినం, నూతన వారం క్రైస్తవ సమాజానికి క్రిస్టియన్ క్యాలెండర్లో ఈ వారానికి ఒక ప్రత్యేకత ఉంది. మరి నిన్నటి దినం పామ్ సండే సెలబ్రేట్ చేసుకున్నాం. మరి ఈ దినం హోలీ వీక్. మరి ఈ దినం నుంచి మరి ఈ వారమంతయు చాలా సంఘాల్లో శ్రమల ధ్యానాన్ని జరిగిస్తూ ఉంటారు. యేసు ప్రభు వారి శ్రమలను ఎక్కువగా ధ్యానం చేస్తారు. కానీ మన శ్రమల్లోంచి విడిపించడానికి ఆయన శ్రమపరచబడ్డాడు అన్న వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ భావయుక్తంగా ఈ పరిశుద్ధ వారాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ మీకందరికీ పరిశుద్ధ వారపు శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఎందుకంటే ఈ పరిశుద్ధ వారములో యేసుప్రభు వారు చేసిన అతి శ్రేష్టమైన క్రియ, ఆ కల్వరి శిలువ మీద చేసిన క్రియ, మనందరికీ విమోచన కలగటానికి దేవుడు చేసిన ఒక శ్రేష్టమైన కార్యక్రమం. కాబట్టి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఆరవ కీర్తన మనం ధ్యానం చేస్తున్నాం. మరి ఆరవ కీర్తనలో నుంచి మరి 4, 5 వచనాలు ఈ దినం ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ఈ పరిశుద్ధ వారములో మొదటి దినమందు ప్రభా నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా నీ లేఖనాల్లోంచి నీ భక్తుని అనుభవం ద్వారా, ఆ అనుభవంలో తాను పాడిన పాటలోని మాటల ద్వారా మేము స్ఫూర్తి పొందుటకు, ప్రోత్సాహం పొందుటకు, హెచ్చరిక పొందుటకు మీ కృప అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 4, 5 వచనాలు ఒకసారి చదువుకుందాం. యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపించుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. సో ఈ నా ఎముకలు అదురుచున్నవి, నా ప్రాణం అదురుచున్నది ఎంతకాలము అంటూ ప్రశ్నించి దేవుని దగ్గర హృదయ విదారకంగా విజ్ఞాపన చేసిన అనుభవాల మధ్య he was requesting God to return. ప్రభా తిరిగి రమ్ము. తిరిగి రమ్ము అంటే అర్థం ఏంటండి? గతంలో నువ్వు ఉన్నావు నాతోని, వెళ్ళిపోయావు, కాబట్టి నువ్వు తిరిగి రావాలి. బత్షెబ కన్నా ఆ సంఘటన కన్నా ముందు దేవుడు దావీదుతో ఉన్నాడు.
దేవునికి ఆయాసం కలిగించే వ్యతిరేకమైన ఒక క్రియ చేసినప్పుడు దేవుని సన్నిధి వెళ్ళిపోయింది. అందుకే 51వ కీర్తన చాలా చక్కగా అంటాడు, యెహోవా నీ సన్నిధి నాకు మరలా పుట్టించంటాడు, నీ పరిశుద్ధాత్మను మరలా పుట్టించమంటాడు. So he was requesting God to return, return. యెహోవా తిరిగి రమ్ము, వచ్చి నన్ను విడిపించుము. So return and release. ఎందులోంచంటే నేను పాపమునకు కట్టబడి ఉన్నాను, కట్టబడి ఉన్నాను. I must be released, for which I request you to return to me. నీవు రావాలి, నన్ను విడిపించాలి. పామ్ సండే సందర్భంలో ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న గాడిద ఉంటుంది, దాన్ని విప్పుకొని తీసుకుని రండి అంటాడు. విప్పుకొని విడిపించుకొని తీసుకుని రండి అంటాడు. సెయింట్ అగస్టిన్ ఆ సంఘటన జ్ఞాపకం చేస్తూ ఆయన అంటాడు, అప్పటి వరకు ప్రజలు ధర్మశాస్త్రం అనే ఆ విధి విధానాలకు బందీ అయి ఉన్నారు కాబట్టి ఆ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మధ్య వారు ఆ ఆచార సాంప్రదాయాల మధ్య బంధించబడినారు కాబట్టి వారు విడిపించబడాలి. ఎందుకంటే క్రియల ద్వారా కాకుండా విశ్వాసం ద్వారా రక్షణ అనుగ్రహించే రక్షకుడు వచ్చి ఉన్నాడు. So he is going to do a miracle, a miracle. కల్వరిలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. ఆ అద్భుతం ఏంటంటే తన ప్రాణాలే సమర్పించబోతున్నాడు. దేవుడు మరణం ఎరుగని దేవుడు మరణాన్ని స్వాగతించబోతున్నాడు. సో యెహోవా తిరిగి రమ్ము, return and release, release me అంటూ the second stanza, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. Return, release and redeem, redemption, విడుదల, విమోచన, రక్షణ. సో తిరిగి నా యొద్దకు వచ్చి నా నుంచి వెళ్ళిపోయావు నువ్వు, నా అవిధేయతను బట్టి, నా పాపాన్ని బట్టి తిరిగి రావాలి ప్రభువా. ఈ పాపమనే ఈ చెరలోంచి నన్ను విడిపించాలి ప్రభువా. అనగా పాపము ద్వారా కలిగిన కాన్సిక్వెన్సెస్, ఆ మరణం అనే అనుభవాలు నేను ఉన్నాను కాబట్టి విడిపించు ప్రభువా. అలాగే నీ కృపను బట్టి నన్ను రక్షించు ప్రభువా. కృప అనే పదము తెలుగులో తర్జుమా చేయబడింది, కానీ ఇంగ్లీష్ భాషలో save me for thy mercy sake. మరి కారణం నాకు తెలియదు, కానీ పాత నిబంధనలో ఈ మర్సీ అనే పదము వాడబడ్డ ప్రతి చోట కూడా కృప అనే పదాన్ని వాడారు.
His mercy endureth forever అనే మాట, ఆయన కృప నిరంతరం ఉండును అంట. మెర్సీ అంటే జాలి, దయ, కనికరం. కృప is beyond. కృపకు కొత్త భాష్యాన్ని చెప్పాడు యేసు ప్రభు వారు కొత్త నిబంధనలో. సో కృప is a different, దయకు, జాలికి, కరుణకు అతీతమైనది, చాలా విశిష్టమైనది. దేవుని కృప ద్వారా, ఆ కృప ద్వారా మనము పాపములోంచి విడిపించబడ్డాం. That is grace. కానీ ఇక్కడ మరి ఆ తర్జుమా వారు కారణాలు ఏంటో మనకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా నీ కృపను బట్టి నన్ను రక్షించు. Return to me, release me and redeem me according to thy mercy. నీ దయను బట్టి, నీ కరుణ వాత్సల్యతను బట్టి నన్ను విడిపించుము. కాబట్టి నువ్వు తిరిగి రమ్ము అంటూ బ్రతిమిలాడుతున్న అనుభవాన్ని మనము ఈ 4వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దాని కంటిన్యూషన్లోనే మరి అనుకోకుండా అక్కడ రాయబడ్డ మాట చూస్తే, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, అలాగే పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. సో ఈ భావన ఒక విధంగా ప్రొఫెటికల్గా కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే కృప అనే పదాన్ని అక్కడ వాడారు. అఫ్ కోర్స్ ఇంగ్లీష్లో మెర్సీ అని ఉన్నప్పటికీ కూడా రమ్ము, return to me, release me and redeem me అనే ఈ మాటలన్నీ కూడా యేసు ప్రభు వారు చేసిన కల్వరి యాగానికి సాదృశ్యాలుగా, ప్రవచనంగా కూడా భావించడానికి ఆ పదాలు మూడు కూడా యేసు ప్రభు వారి ఇన్కార్నేషన్, నరావతారానికి సంబంధించిన అంశాలు. ఆయన తిరిగి వచ్చాడు మనకి కదండి. ఆయన రావడమే కాకుండా విడిపించాడు మనల్ని పాపదాస్యం నుంచి, అలాగే రక్షించాడు ఆయన పరలోకంలో ప్రవేశం. సో ఎందులోంచి రక్షించాడంటే, నిన్న మనం జ్ఞాపకం చేసుకున్న రీతిగా పాపము దురాశ గర్భము ధరించి పాపం కంటుంది, పాపము పరిపక్వమై మరణం కంటుంది. కాబట్టి ఆ మరణములో నుంచి, ఎందుకంటే మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. Once dead, it is forever. పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. మరణం గురించి రెండు భావాలు. ఒకటి ఏంటంటే death to the present life, అనగా ప్రస్తుత జీవితానికి ముగింపు మరణం. అలాగే డెత్ ఫర్ ఎవర్, రెండవ మరణం. ప్రకటన గ్రంథంలో మనకు వ్రాయబడ్డ రెండవ మరణం.
కాబట్టి ఈ కీర్తనకారుడు ఆనాటి ఆయన పరిస్థితుల్లో మరణ భయము ఆయన చుట్టుకొని ఉండవచ్చు. కానీ ప్రొఫెటికల్గా నేను చెప్తున్నాను, ఈ కీర్తనను మన ముందుంచబడిన ఆ రెండవ మరణము అనే అనుభవం గురించి తిరిగి వచ్చి ఆయన మనల్ని విడిపించి విమోచించే ఆ అనుభవాన్ని. అందుకే మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. కీర్తన గ్రంథంలో కొన్ని పర్యాయాలు, కొన్ని ప్రదేశాల్లో కూడా ఇదే భావ వ్యక్తీకరణతో మనకు కొన్ని రెఫరెన్సెస్ నేను చూపిస్తాను, ఒకసారి చూద్దాం. 88వ కీర్తన, 88వ కీర్తనలో 3వ వచనం చూద్దాం. నేను ఆపదలో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది, సమాధిలోనికి దిగువారిలో నేనొకనిగా ఎంచబడితిని. 9వ వచనం, బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది, యెహోవా ప్రతిదినము నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. మృతులకు నీవు అద్భుతములు చూపెదవా? ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా? సమాధిలో నీ కృపను ఎవరైనా వివరించెదరా? నాశన కూపంలో నీ విశ్వాసం ఎవరైనా చెప్పుకుందరా? అంధకారంలో నీ అద్భుతములు తెలియనగునా? పాతాళములో నీ నీతి తెలియనగునా? యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను. సో సమాధికి చేరే ఆ అనుభవం మధ్య అక్కడి నుంచి కోర కుమారులు ఈ పాట రాస్తూ వారు అంటారు, మృతులకు నీవు అద్భుతాలు చూపిస్తావా? ప్రేతలు లేచి నిన్ను స్తుతిస్తారా? సో ఇక్కడ పాతాళ లోకములో, ఈ పాతాళములో ఎవరు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో ఆ భావన, ఆ మాటను ఇక్కడ కోరహు కుమారులు కూడా ఆ 88వ కీర్తనలో మరి వారు కీర్తిస్తారు. అలాగే ఆ 115వ కీర్తన కూడా చూద్దాం. 115వ కీర్తన 17, 18 వచనాలు. మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతించరు, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారు యెహోవాను స్తుతింపరు. మేమైతే మేమైతే అంటూ మరి ఆ కీర్తనకారుడు తాను సజీవముగా ఉండగానే దేవుని స్తుతించవలసిన ఆవశ్యకతను, దేవుని ఘనపరచవలసిన ఆవశ్యకతను, తన జీవితంలో పొందిన వారిని బట్టి దేవునికి కృతజ్ఞత తెలియచేయవలసిన ఆవశ్యకతను ఈ కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు. ఇంకో కీర్తన కూడా చూద్దాం. 30వ కీర్తన Psalm number 30, రెండవ వచనం, మూడవ వచనం ఒకసారి చూద్దాం. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేవతీసితివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా, ఆయన్ను కీర్తించుడి, కీర్తించుడి. అలాగే 8, 9 వచనాలు చూద్దాం. యెహోవా, నీకే మొరపెట్టితిని, నా ప్రభును బ్రతిమాలుకొంటిని. నేను గోతిలోనికి దిగినెడల నా ప్రాణం వల్ల ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యము గురించి అది వివరించునా? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యము గురించి అది వివరించునా? సో దేవుని విజ్ఞాపన చేస్తూ, దేవుని కోరుకుంటూ, ప్రభువా ఎంతకాలము ఎంతకాలము అనే భావన మధ్య తిరిగి రా నాయన, తిరిగి రావాలి, నన్ను విడిపించాలి, నన్ను రక్షించాలి, లేకపోతే పాతాళమే, మరణమే శరణ్యం. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం. పాపములో పుట్టాను నేను, పాపంలో పెరుగుతున్నాను, పాపంలో మృతుడనైతే నాకు పాపంలో వచ్చే జీతం మరణం. కళ్ళు తెరిస్తే పాతాళంలో ఉంటాను. కానీ నీవు రావాలి ప్రభువా, నన్ను విడిపించాలి ప్రభా, ఈ మరణ పాశంలోంచి, పాప బంధకాల్లోంచి విడిపించాలి ప్రభువా. మరణం ఎరుగని ఆ మరో ప్రపంచంలో నన్ను నడిపించాలి ప్రభువా. ప్రవచనాత్మకంగా ఈ పరిశుద్ధ వారములో ఆ జరగబోయే ఆ రక్షణ కార్యానికి మొదటి దినమందు ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేయడం నిజంగా యాదృచ్ఛికమా, లేకపోతే దేవుడు ఈ వాక్య భాగాన్ని ఎన్నిక చేసి మన ముందుకు తీసుకుని వచ్చాడా? మనల్ని ప్రేమించి మనలో పరివర్తన కోరుతున్నాడా? ఆయన చేసిన శిలువ కార్యం ద్వారా కలిగే ఆ ఫలాన్ని ప్రతి ఒక్కరూ పొందాలని దేవుడి వాక్య భాగాన్ని ఈ వరుస క్రమంలో వచ్చిన వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడా? ఒకసారి సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుని సెల్ఫ్ అప్లికేషన్, స్వీయ అన్వయింపు జరిగించుకున్నట్లయితే నిజమే, దేవుడు రాకపోతే, తన కుమారుని పంపకపోతే, ఆయన మనం విడిపించకపోతే, విమోచించకపోతే పాతాళమే. అక్కడ దేవుని ఎరుగము, దేవుని స్తుతించము, దేవుని అద్భుతాలు రుచి చూడము.
ఆ మరణపు గడియ, పాతాళపు అనుభవం నా జీవితంలో ప్రవేశించకముందే ప్రభా త్వరగా రా నాయన. ఆనాడు పశువుల పాకలో పవలించావు కదా, ఈనాడు నా హృదయంలో పవలించు, నాలోకి రా, నాలోని పాపంలోంచి నన్ను విడిపించు, నీ రాజ్యంలోకి నడిపించు అంటూ ప్రార్థన చేయగలిగితే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైన దినము. ఇంతకు మించిన మంచి గడియ, మంచి సమయం, మంచి తరుణం మనకు రాదేమో. ఒకసారి ఆలోచిద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మీరు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక ఆహారాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఈనాటి వాక్యం నిజంగా తండ్రి ఈ పరిశుద్ధ వారములో నీవు చేసే రక్షణ కార్యానికి ముందుగా ఆ రక్షణ కార్యం ద్వారా కలిగే సాఫల్యతను మాకు జ్ఞాపకం చేశారు. దావీదు ఆనాడు తన వ్యక్తిగత జీవిత అనుభవాన్ని ఆయన పలికిన పలుకులను ఈనాడు మాకు ప్రవచనాత్మకంగా మీరు తెలియచేశారు కనుక స్తుతులు చెల్లిస్తాం. దానికి అనుగుణంగా మాలో నిజమైన మార్పు, పరివర్తన కలిగినట్లుగా మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.